Tollywood star hero mega power star Ram Charan cinema రంగంలో అందించిన సేవలు, సాధించిన ఘనతలకు సూచికగా ఇప్పుడు అతనికి మరో అరుదైన గౌరవం దక్కింది. ప్రతిష్టాత్మక లండన్ మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. భారత కాలమానం ప్రకారం శనివారం సాయంత్రం స్వయంగా రామ్ చరణ్ తన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ముఖ్యంగా ఈ వీడియోను చూసిన మెగా అభిమానులు ఉప్పొంగిపోతున్నారు. వీడియోను పెద్ద ఎత్తున షేర్ చేస్తున్నారు. కాగా ఈ కార్యక్రమం కోసం ఎన్ని రోజుల క్రితమే కుటుంబంతో కలిసి లండన్ వెళ్ళాడు రామ్ చరణ్. అలాగే తన కోసం వచ్చిన అభిమానులకు కూడా కలుస్తూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో ఒక్కసారిగా లండన్లో దద్దరిల్లిందట. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం తమ అభిమానటుడు రామ్ చరణ్ ఈరోజు మైనప్ప విగ్రహాన్ని ఆవిష్కరించడంతో కొత్త చరిత్రను సృష్టించారని ఆయన అభిమానులు అనుకుంటున్నారు. తాజాగా లండన్ వీధుల్లో దాదాపు 100 కార్లతో రామ్ చరణ్ మైనపు విగ్రహం పోస్టర్తో అభిమానులు భారీ ర్యాలీ చేశారట. దీంతో టోటల్ లండన్ షాక్లో ఉందట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan Telugu ఇండస్ట్రీకి చేసిన సేవలకు గాను అరుదైన గౌరవం దక్కించిన విషయం తెలిసిందే. మరోవైపు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పటి వరకు super star Mahesh Babu, icon star Allu Arjun, rebel star Prabhas మైనపు విగ్రహాలు మాత్రమే మేడం టుస్సాడ్స్లో ఏర్పాటు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ జాబితాలోకి రామ్ చరణ్ కూడా చేరిపోయారు.